అందరికి నమస్కారం. ముందుగా మన సినిమాల్ని గ్లోబల్ సినిమాగా మార్చిన కొందరు దర్శకుల్ని ఇప్పుడు తలుచుకోవాల్సిన టైం. రాజమౌళి, ఎస్, బాహుబలి సినిమాతో సినిమాని ప్రపంచవ్యాప్తంగా ఎలా తీసుకెళ్ళొచ్చని చూపించారు. కంటిన్యూషన్గా కేజీఎఫ్ ప్రశాంత్ నీల్, కంటిన్యూషన్గా సుకుమార్ పుష్ప పార్ట్ వన్ పార్ట్ టూలు తీసి ఒక్కొక్కరు ఒక్కొక్క సినిమాని హైట్స్కి తీసుకెళ్తుంటే మలయాళం నుంచి ఇప్పుడు పృథ్వీరాజ్ గారు వంతు వచ్చింది. పార్ట్ వన్ ఎంత ఘన విజయం సాధించిందో తెలుసు. ఇప్పుడు పార్ట్ టూ ఎల్ టూ మనకు తొందరలోనే ఫైవ్ డేస్లో సినిమా చూడబోతున్నాం. సో ముందుగా డైరెక్టర్స్, నేను చెప్పాను కదా, ఒక సినిమాని ఎంత అద్భుతంగా విజువలైజేషన్ చేసుకుంటే అంత హైట్స్కి తీసుకెళ్ళొచ్చు. మలయాళం ఇండస్ట్రీ అంటే చాలా చిన్నగా కనిపిస్తుంది మనకు సౌత్ ఇండియాలో, కానీ అలాంటిది పార్ట్ వన్ తీసినప్పుడే almost thirty five forty crores లూసిఫర్కు spend చేసి ఆ సినిమాని ఎంత బిగ్గా చేశారో మనకు తెలుసు. సరే, పార్ట్ టూకి వచ్చే వరకు hundred and fifty crores Malayalam industry నుంచి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ క్రోడ్స్ పెట్టి ఇంత భారీ బడ్జెట్ సినిమాని పాన్ ఇండియాగా పాన్ వరల్డ్గా ఇస్తున్నందుకు ముందు పృథ్వీరాజ్ గారికి thank you very much. ఎందుకంటే టీజర్ చూసాము, ఒక వావ్ ఫ్యాక్ట్ ఉంది. ట్రైలర్ చూసాము. ట్రైలర్ నాకు ఫస్ట్ మొన్న చెన్నైలో చూపించినప్పుడు, సార్ చాలా ట్రైలర్ చాలా పెద్దగా ఉంటుంది సార్ అని నన్ను ప్రిపేర్ చేశారు ముందు. So almost three minutes forty five seconds trailer, three minutes forty five seconds అలా చూస్తూ ఉండిపోయాం. ఇప్పుడు కూడా రిపీటెడ్గా వేస్తే దాంట్లో ఎన్ని రకాలుగా ఎన్ని కథలు చెప్పడానికి ట్రై చేశారు డైరెక్టర్. అది గ్రాండియర్ విజువల్తో పాటు ఇంకా Mohanlal గారిని సూపర్ స్టార్ అనాలో సూపర్ స్టార్ అనాలో పాన్ ఇండియా స్టార్ అనాలో తెలియదు కానీ, సో Mohanlal గారు అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంటే ఒక వావ్ ఫ్యాక్టర్ కనిపిస్తుంది. సో thank you Prithvi గారు, thank you Mohan Lal గారు and whole team. So five డేస్లో ఇంకొక ముగ్గురు దర్శకుల పేర్లు చెప్పాను, నాలుగో దర్శకుడు కూడా పక్కన నిలబడబోతున్నాడు పృథ్వీరాజ్ గారు. Is the pan India film. అన్ని లాంగ్వేజ్లో ఈ సినిమా సూపర్ హిట్ అయ్యి కనక వర్షం కురిపించి వన్ ఫిఫ్టీ క్రోడ్స్ కాదు, నెక్స్ట్ వాళ్ళు త్రీ తీస్తే త్రీ హండ్రెడ్ క్రోడ్స్ ఫిలిం తీయాలని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you very much. అంటే మనం ఎంత రెవెన్యూ వస్తుంటే అంత సినిమాల్ని పెంచుతూ మన దర్శకులు ఇవాళ వరల్డ్ వైడ్గా తీసుకెళ్లారు. ఒక చిన్న సినిమా కావచ్చు, మిడ్ రేంజ్ కావచ్చు, పెద్ద సినిమా కావచ్చు. సో మొన్నే అక్కడ హిందీలో కూడా చూసాం, పార్ట్ టూ అని అంటే స్త్రీ తీస్తే ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు కలెక్ట్ చేసేసింది. అంటే we have is lot of potentiality. Right cinema ఇస్తే వరల్డ్ వైడ్గా మన ఇండియన్ సినిమాలు చూడటానికి ప్రేక్షకులు రెడీగా ఉన్నారు. లాంగ్వేజ్ ఇంకా లేదు, only global film. Indian cinema global అయింది. దానికి చేసిన దర్శకులందరికీ thank you, thank you very much.